జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఈరోజు ఎపిసోడ్లో మనము dharmaraju మార్కండేయ మునిని అడుగుతాడు, అసలు మంచి వాళ్ళకే కష్టాలు ఎందుకు వస్తాయి, ధర్మాన్ని పాటించే వాళ్ళకి ఎందుకు ఇబ్బందులు, అంటే ధర్మ మార్గంలో ఉన్న మేమేమో కష్టాలు పడుతున్నాము, ఎప్పుడు అధర్మ మార్గంలో ఉండేటువంటి ఆ ధృతరాష్ట్ర కుమారులేమో అంత సుఖాలను అనుభవిస్తున్నారు, ఇదెక్కడి న్యాయం అని అడుగుతాడు. దీనికి మార్కండేయ ముని అద్భుతమైనటువంటి ప్రసంగాలు, కథల ద్వారా dharmaraju ను ఉత్తేజితం చేస్తాడు. అవి ఏంటనేది మనము ఈరోజు ఎపిసోడ్లో ఇంకొన్ని ఎపిసోడ్స్ పడతాయి, ఎందుకంటే మార్కండేయ ముని చాలా కథలు చెప్తాడు dharmaraju లో తిరిగి నూతన ఉత్తేజం తేవడానికి. సరే, ఇప్పటి వరకు మనం ఎంతవరకు వచ్చాము? pandavulu అరణ్యవాసంలో ఉన్నారు. ఇందులో ఇప్పుడు వీళ్ళని కలవడానికి కృష్ణుడు వచ్చాడు. కృష్ణుడు వచ్చి వీళ్ళు ముభావంగా ఉండడం చూసి మార్కండేయ ముని మనసులో తలుచుకుంటాడు. సో markandeyudu వచ్చాడు. రాగానే dharmaraju ఈ ప్రశ్న అడిగాడు, ఎందుకు మంచి వాళ్ళకి కష్టాలు వస్తాయి అని. దానికి మార్కండేయ ముని ఒక చిన్న నవ్వు నవ్వి, చెప్తా విను ధర్మరాజా, అసలు ఎలా ఎలా ఎందుకు ఇలా జరుగుతుంది? మొదట బ్రహ్మ ఎప్పుడైతే సృష్టి ప్రారంభించాడో అప్పుడు దేవతల్ని, రాక్షసుల్ని, అదేవిధంగా మనుషుల్ని అందరూ కూడా మంచి స్వభావంతోనే వచ్చారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి మనుషులు కూడా ధర్మపరులు ఉన్నారు, సత్యసంపన్నులుగా ఉన్నారు. అసలు అందరూ కూడా స్వచ్ఛంద జీవితం గడిపారు, దేవతలతో సమానంగా వాళ్ళ వాహనాలతో తిరిగారు, కొన్ని వేల సంవత్సరాల ఆయుష్తోటి హాయిగా బ్రతికారు. కానీ రాను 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 కాలం మారుతున్న కొద్దీ, అంటే యుగం మారుతున్న కొద్దీ మనుషుల్లో కామం, క్రోధం ఎక్కువయ్యాయి. వీటి వల్ల మనిషి చుట్టూ ఒక మాయ ఏర్పడింది. ఆ మాయ మనిషిని ఎంతగా ఎంతగా దిగజారుస్తూ వచ్చిందంటే, తాను అనుభవిస్తుంది, తాను ఏదైతే శరీరంతో అనుభవిస్తున్నాడో అది మాత్రమే సుఖం అనుకుంటున్నాడు, దాని చుట్టే తిరుగుతున్నాడు, దానికోసమే ప్రయత్నిస్తున్నాడు. అందులో భాగంగానే చెయ్యకూడని పాపాలన్నీ చేస్తున్నాడు. ఆ పాపాలతో తిరోగమన దిశలో పోతున్నాడు. అంటే ఏ పక్షిగానో, ఏ కుక్కగానో, ఏ పిల్లిగానో, ఏ నక్కగానో పుడుతున్నాడు. పుట్టి రకరకాల కష్టాలు అనుభవిస్తున్నాడు. తిరిగి మనుష్య జన్మకు వస్తున్నాడు. కానీ అక్కడైనా మళ్ళీ అక్కడైనా మళ్ళీ పుణ్యాలు చేస్తున్నాడా అంటే మళ్ళీ పాప జీవనమే గడుపుతున్నాడు. దానితో ఒక్క ఒక జీవి కొన్ని వేల సంవత్సరాలుగా, లక్షల సంవత్సరాలుగా ఇలా జీవనం గడుపుతూనే ఉంది. అంటే ఈ సర్కిల్లోనే మనిషి అన్నవాడు, అంటే ఆ జీవి అనేది అలాగే ఉండిపోతుంది. ఎవరైతే పుణ్యాలు చేస్తున్నారో వాళ్ళు స్వర్గానికి వెళ్తున్నారు, వాళ్ళు చేసిన పుణ్యఫలాన్ని అక్కడ అనుభవిస్తున్నారు, తిరిగి మళ్ళీ మనుషులుగా పుడుతున్నారు. అక్కడ చేస్తే వారు పాపపుణ్యాల్ని బట్టి తర్వాత ఏం జరుగుతుందో అనేది నిర్ణయించబడుతుంది అని చెప్పేసి మార్కండేయ ముని అంటాడు.
అప్పుడు మళ్ళీ dharmaraju అడుగుతాడు, అంటే మంచి వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ధర్మం చేస్తున్నారో వాళ్ళెందుకు కష్టపడాలి? మంచి వాళ్ళు మంచి వాళ్ళు సుఖపడాలి కదా, చెడ్డవాళ్ళు కష్టపడాలి కదా, అదెందుకు జరగట్లేదు అంటే దానికి మార్కండేయ ముని ఏం చెప్తాడంటే, ఇప్పుడు నువ్వు అనుభవించేటువంటి సుఖమైన దుఃఖమైన నువ్వు గత జన్మలో చేసినటువంటి కర్మ ఫలితాలుగా అనుభవిస్తున్నావు. నువ్వు చెయ్యకూడని పాపం చాలా ఎక్కువగా చేసేసావనుకో, ఆ జన్మలో ఎంత అనుభవించాలో అంత అనుభవించి మళ్ళీ ఏదో నికృష్టమైన జన్మ తీసుకుంటున్నావు. లేదు కాస్తే తక్కువగానే నీ దగ్గర పాపాలు ఉన్నాయంటే ఆ జన్మతోనే ఆ పాపాలు అంతరించిపోతున్నాయి. ఎవరైతే మంచి వాళ్ళుగా ఉన్నారో వాళ్ళు తక్కువ పాపాలు చేసి ఉన్నారు, అంటే వాళ్ళు కష్టాలు అనుభవించడం ద్వారా వాళ్ళ పాపాలను పోగొట్టుకుంటున్నారు, ఆ తర్వాత జన్మకి మార్గం సుగమం చేసుకుంటున్నారు. అదే చెడ్డవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గత జన్మలో ఏమన్నా పుణ్యం చేసుంటే ఆ ఫలితం ద్వారా అప్పుడు అనుభవించినట్టే కనిపిస్తుంది. కానీ గుర్తుంచుకో ధర్మరాజా, బయటికి కనిపించేది మాత్రమే సుఖం కాదు. నువ్వు సుఖపడుతున్నావు అనుకునేటువంటి మనిషి ఇప్పుడు సుఖపడుతున్నాడని నువ్వు అనుకోకు. వాళ్ళకు ఉండేటువంటి సమస్యలు, వాళ్ళకు ఉండేటువంటి కష్టాలు వాళ్ళకు ఉంటాయి. పైకి కనిపించేది మాత్రమే నిజం కాదు. ఇదంతా కూడా మాయే. అంటే ఏంటంటే ఇక్కడ markandeyudu చెప్పేది ఏంటి, అక్కడ దుర్యోధనుడు కూడా ఏం సుఖంగా లేడు, చచ్చిపోతున్నాడు. ఎప్పుడు pandavulu వస్తారో, ఏం జరుగుతుందో, ఆ bheemudu ఏం చేస్తాడో, ఏ శపథం చేస్తున్నారో, వీళ్ళు ఎక్కడున్నారో ఏంటో. కనీసం పాండవులైనా తిని హాయిగా పడుకుంటున్నారేమో కానీ ఆ దుర్యోధనుడికి కంటి నిండా నిద్ర లేదు. కనీసం తినడానికి తినడానికి ఆయన చుట్టూ అన్నీ ఉన్నా తినలేని పరిస్థితి. అంటే పైకి మాత్రమే రారాజుగా ఉన్నాడు, కానీ లోపట అనుభవించాల్సిన సమస్య లోపట అనుభవిస్తున్నాడు. అందుకే కష్టమైన సుఖమైన మనకు కనిపించేది కాదు, దాని వెనక చాలా ఉంటుంది అది అని చెప్తాడు. అప్పుడు dharmaraju ఇలా అంటాడు, అంటే మనం చేసిన పాపపుణ్యాలు ఈ జన్మతోనే అనుభవిస్తామా, లేదా పరలోకం అంటూ ఒకటి ఉందా, అక్కడ కూడా అనుభవిస్తామా అంటే దానికి markandeyudu ఏం చెప్తాడంటే, ఖచ్చితంగా పరలోకం లేకుండా ఎలా ఉంటుంది? పాపమైన పుణ్యమైన దాని ఫలితం నువ్వు ఇక్కడ ఎంతవరకు అనుభవించాలో అంత అనుభవిస్తావు. పుణ్యం కొద్దీ నువ్వు స్వర్గానికి వెళ్తావు, అక్కడ నీకు కావలసినటువంటి సుఖాలు అనుభవిస్తావు. పాపం కొద్దీ నరకానికి వెళ్తావు, అక్కడ పాపాలకు శిక్ష అనుభవిస్తావు. కానీ మళ్ళీ తిరిగి మనుష్య జన్మగా పుడతావు. ఇక్కడ నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటేనే నువ్వు మోక్ష మార్గాన్ని చేరగలవు. అంటే పాపానికి సుఖ పాపానికి పుణ్యానికి, సుఖానికి దుఃఖానికి అతీతమైనటువంటి ఆనందాన్ని పొందగలవు అని చెప్తాడు. కానీ నీకు విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా విను ధర్మరాజా. ఎవరైతే ధర్మం తప్పకుండా ఉంటారో, ఎవరైతే వేదం చెప్పిన మార్గంలో ప్రయాణం చేస్తారో వాళ్ళకి ఈ లోకంలో పరలోకంలో ఖచ్చితంగా సుఖాలే అనుభవిస్తారు.
సుఖం అనేది వాళ్ళ కాలి కింద బానిసలాగా వచ్చి పడుతుంది. ఒక్కసారి భగవంతుని నమ్ముకొని ధర్మ మార్గంలో నడిచిన వాళ్ళకి కష్టం అనేది ఉండదు. అది పైకి కనిపిస్తున్నటువంటి కష్టం కష్టమే కాదు, ఆ జీవి అంతర్లీనంగా అద్భుతమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తాడు అని చెప్తాడు. ఇదంతా చెప్పిన తర్వాత మళ్ళీ dharmaraju అడుగుతాడు, మరి మాకెందుకు కష్టాలు వచ్చాయి, మేమెందుకు ఇన్ని బాధలు అనుభవిస్తున్నాము అని. దానికి markandeyudu అంటారు, మీరు కొన్ని ఈ జన్మలో చేసిన ఫలితాలను అనుభవిస్తున్నారు, మరికొన్ని గత జన్మలో మీరు శివనింద చేశారు, శివుని యొక్క కోపం కారణంగానే మీరు ఈ జన్మలో ఇలా పుట్టాల్సి వచ్చింది, కాబట్టి దానికి సంబంధించినటువంటి కర్మ ఫలితాన్ని మీరు అనుభవిస్తున్నారు. ఇంకొకటి, మీరు కష్టాలు పడుతున్నారని మీరు అనుకుంటున్నారు, కానీ మీరు ఒక దైవ కార్యం కోసం పుట్టారు. రేపు జరగబోయే ఓ మహత్కార్యం కోసం మీరు ఈ చిన్న చిన్న కష్టాలు పడాల్సిందే, తప్పదు అని చెప్తాడు. అయినా కూడా dharmaraju లో ఏదో ముభావం, ఒకటే బాధ, రానున్న రోజులు ఎలా ఉంటాయో. ఎందుకంటే అరణ్యవాసం ఎలా వల్ల గడిపేశాం, అజ్ఞాతవాసం ఎలా గడపము, మళ్ళీ యుద్ధం అంటున్నారు, యుద్ధం వస్తే ఎంతమంది ప్రాణాలు పోతాయో, ఈ దిగులు పట్టుకుని ఉంటుంది కదా dharmaraju కి. దాంతో మళ్ళీ markandeyudiని అడుగుతాడు, మహర్షి ఎందుకైనా మంచిది, నా మనస్సు ఎందుకో ఇంకా ఆ బాధలోంచి బయటికి రావట్లేదు, కాబట్టి కష్టాలను అనుభవించి బయటికి వచ్చిన వాళ్ళు, లేదంటే ఒక ధర్మ మార్గాన్ని నడిచినటువంటి వ్యక్తుల గురించి, వాళ్ళ జీవితాల గురించి నాకు చెప్పండి, ఖచ్చితంగా వాళ్ళ జీవితాల నుండి నేను ప్రేరణ పొందుతాను, నా భవిష్యత్తును నేను సరైన విధంగా మార్చుకోగలుగుతాను అని చెప్పేసి dharmaraju అంటాడు. ఇక దీనితోటి markandeyudu kathalu చెప్పడం మొదలు పెడతాడు. అంటే అప్పటి వరకు జరిగినటువంటి అనేక అద్భుతమైనటువంటి సంఘటనలు మార్కండేయుని ప్రసంగం రూపంలో ఉంటుంది మనకు మహాభారతంలో. అసలు అద్భుతం, అసలు మన జీవితంలో మనకు ఉన్నటువంటి అనేక ప్రశ్నలకి ఆన్సర్స్ మార్కండేయ ప్రసంగంలో దొరుకుతాయి. ఇవి మనకి ఎన్ని రోజులైతే అన్ని రోజులు మనం చెప్పుకుందాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, అందుకనే చాలా టైం తీసుకుంటుంది. పర్లేదు, మనం స్లోగానే చెప్పుకుందాము. మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, అందులో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు జరిగిన స్టోరీ అంతా ఉంది. Thank you. జై హింద్.